ఈసారి పంట బాగా పండింది. కూతురి పెళ్లి టయానికి పంట చేతికి వస్తుంది. ఏ లోటు లేకుండా కూతురి పెళ్లి ఘనంగా చేస్తాను.
ఏమయ్యోయ్, భోంచేద్దురా.
వస్తున్నా పద.
ఏంటయ్యా మురిసిపోతున్నావు?
నీకు తెలియదేంటే, కూతురి పెళ్లి దగ్గరలో పెట్టుకున్నాం అందుకే. అబ్బా, అవునే, పొలం కాగితాలు తెమ్మన్నాను, తీసుకొచ్చావా?
తీసుకొచ్చానయ్యా. అయినా అప్పిస్తాన్న వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మాట్లాడొచ్చు కదయ్యా.
అది కాదే, ఇక్కడికి వస్తే పొలం కూడా చూసుకుంటారని.
సర్లే కాని.
రా రామయ్య.
వచ్చారయ్యా?
బాగానే ఉందంతా. ఇదేనారా పొలం? దీనికైనా అప్పడిగింది.
అవునయ్యా.
బాగా పండింది పంట.
రండి అయ్యా, కూర్చోండి కూర్చోండి అయ్యా.
ఆ ల్యాండ్ పేపర్స్ ఎవరా?
ఏ కాగితాలు ఇవే, ఇదిగోండి అయ్యా.
ఇగో అండి.
ఓకే.
ఎరా రామయ్య, పంట బాగా పండించినట్టున్నావుగా.
ఏంటయ్యా ఈ టైంలో ఇళ్ళొచ్చారు?
ఏమో ఉండవే,
రామయ్య, ఈ సంవత్సరం నుంచి కౌలు డబ్బులు పెంచుతున్నాను రా.
కౌలు పెంచుతున్నావా? ఎందుకు? నేనేం నీ భూమిని కౌలు తీసుకోలేదుగా.
నువ్వు పండిస్తున్న పంట నా భూమేరా.
ఏంటయ్యా ఎకసకాలుగా ఉందా? నా భూమిని పట్టుకుని నీ భూమి అంటున్నావు? అప్పిచ్చే వాళ్ళ ముందు గొడవ పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీతో గొడవ పడ్డానికి నాకేమన్నా పని లేదనుకున్నావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నీ భూమి పోయిన నెలే నా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది.
ఏంటి సరిపోయింది సంబరం.
అయ్యా
ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద నీ పేరు మీద ఉందా?
అది అదేం లేదయ్యా.
ఎరా రామయ్య, ఈ పనికిరాని పేపర్లు పట్టుకుని పొట్లాలు కట్టుకోవాలా? నీ సావు నువ్వు సావు.
నా పొలం అయితే నా డాక్యుమెంట్.
అయ్యా ఏంటయ్యా ఇది?
నా పొలం దగ్గరికి వచ్చి నీ పొలం అని చెప్తావా? నాది కాదని చెప్తావా? కేసు పెడతాను రా, అప్పుడు నీ సంగతి చెప్తాను.
<laughs> ఇవి జగనన్న పెట్టిన రూల్స్ ఇవి. మీరేం పీకలేరు. రేపు మన పొలం చుట్టూ రాళ్ళు పాతిచ్చేయండి రా.
మన చేను చుట్టూ కంచి వేస్తానంటున్నారేటయ్యా?
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఉండు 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 చెప్తా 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 చెప్తా. ఇదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. పొద్దున్నే వచ్చి కంచేశారు.
అయ్యా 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 ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు,
ఏంట్రా ఏంటి ఏమైందిరా?
అయ్యా అయ్యా నేను చెప్తాను అయ్యా, నేను చెప్తాను ఆగయ్యా, అయ్యా నేను చెప్తానయ్యా.
ఏంటి ఏం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పమ్మా.
మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి సార్ ఇది. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ఏ నువ్వు ఉండరా, నువ్వు ఉండు, నువ్వు ఆగు.
అయ్యా మా పొలంలో ఎవరో కంచె వేశారంట అయ్యా. అయ్యా అయ్యా మీరే అలా అంటే ఎలా అయ్యా?
ఈ విషయంలో ఎవరేం చేయలేరు. పోరా ఓ.
ఉన్నది ఒకటే ఎకరమయ్యా, అది కూడా లాగేసుకుంటున్నారు. ఏమయ్యా? అయ్యా అయ్యా లేవయ్యా, డబ్బులు ఏమన్నా తగిలినాయా? పద మన లాయర్ దగ్గరికి వెళ్దాం.
ఏంటమ్మా ఏమంటున్నాడు?
అమ్మా ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటమ్మా, మా పొలంలోకి వచ్చి కంచె వేశారు.
కంచె వేశారా?
అవునమ్మా.
వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా, మేం కూడా ఏం చేయలేం.
అమ్మ మీరు కూడా అలా అంటే ఎలా అమ్మా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
ఏ బాబరా, నువ్వు చెప్పమ్మా.
ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? పనవదమ్మా, ఎవరేం చేయలేరు. చాలా పెద్దోళ్ళు, పనవదు. లాయర్లు కోర్టులు ఎవరు ఏం చేయలేరు, పనవదు. ఎలాంటి ఇక్కడి నుంచి. ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు. వాడు కూడా వైసీపీ వాడే. పండ ఇక్కడి నుంచి. మీ సావు మీ చావండి.
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఏమే నువ్వు తాళాలు సరిగ్గా వేసావా?
ఆ వేశాను వేశాను.
అన్ని చూసుకున్నావు లేదా?
ఆ చూసుకున్నానండి. అంతా కంగారే మీకు.
వేసావా లేదా?
ఆ వేశానులే.
ట్రైన్కి టైం అయిపోతుంది, పదండి పదండి.
దర్శనం బాగా అయింది కదండి.
నా గుండె అయితే బాగా కొట్టాడు.
ఆ ఆగండి, మనం వెళ్ళినప్పుడు నేను ముగ్గేయలేదు కదండి. ముగ్గెలా వచ్చింది?
ఏ ఊరుకో మధు మరుపుదానా, నువ్వే వేసుంటావు.
నా బొంద, నేనెక్కడేశానండి ఆ ముగ్గు?
మరి ఇంకెవరు వేసారే?
పదండి చూద్దాం. ఆ
ఎవరేది తెలీదా?
నాకేం తెలుసండి.
అమ్మ బాబోయ్,
అమ్మ బాబోయ్,
ఏమే ఏం కూర వండుతున్నావు?
ఆడెవరండి కూరేంటంటున్నాడు?
నీ అమ్మ కడుపు పడ కూరలు కూడా చెప్పేస్తున్నాడే.
పప్పుచారు వండుతున్నానండి మీకోసం.
Okay okay.
ఏమ్మోయ్, ఎవరు మీరు? మా ఇంటికొచ్చారు, పప్పుచారుండేస్తానంటున్నారు.
అసలు మీరెవరు?
అసలు మీరెవరు?
ఇది మా ఇల్లు.
అవును.
ఇది మా ఇల్లు.
ఆ
మా ఇంటికి వచ్చి మీ ఇల్లు అంటారేంటి?
ఆ
జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మాకు వచ్చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి.
కావాలంటే చెక్ చేసుకోండి.
ఏంటే చెక్ చేసుకునేది? నా గుండు
ఏంటే మీద మీదకొస్తున్నావు? బా వదలవే, వదులు, వదలవే, బా
మా నాన్న నాకిస్తే నువ్వు జగనిచ్చాడంటావా? ఏంటే ల్యాండ్ ఫ్రూటా? ల్యాండ్ ఫ్రూట్ నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తానే, ఇప్పుడే ప్రూవ్ చేస్తా.
వదులు, వదులు, ప్రూవ్ చేసుకోవే దొంగ చచ్చిందానా. నువ్వు రావేంటి చూస్తున్నావు?
మేమిక్కడ ఉన్నట్టు ఇది మా ఇల్లు అన్నట్టు మా ఎదిరింటోళ్ళు తెలీదా, పక్కింటోళ్ళు తెలీదా, వెనకింటోళ్ళు తెలీదా? ఇప్పుడే నిరూపిస్తా.
నిరూపించుకో.
అరే రంగారావు, అరే రంగారావు,
ఏయ్, ఎవర్రా అది?
నువ్వెవర్తివే?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నిన్నే షిఫ్ట్ అయ్యా.
ఆ ల్యాండ్ ఫ్రూట్ యాక్టా? నువ్వు కాకపోతే ఎదిరింటోళ్లే. ఏ సరస్వతి, ఓ సరస్వతి, ఒసే సరస్వతి,
ఏ ఎవర్రా అది? ఏదో కాకు గుర్తు తీసుకుని
నువ్వెవర్రా? సరస్వతి లేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నిన్నే వచ్చాం.
ఆ నువ్వు కూడా జగన్ ల్యాండ్ ఫ్రూటా? ఆహా, నువ్వు కాకపోతే వెనకింటోడ్రా.
వెనకింటోడు ముందింటోడు ఎవడు లేడు ఇక్కడ.
నిన్ననే జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద అందరం దిగిపోయాం.
నీ దిక్కున్న చోటు చెప్పుకోప్పా.
నీకు దిక్కున్న చోట చెప్పుకో.
ల్యాండ్ ట్యాక్ట్ యాక్ట్ కింద అందరూ దిగిపోయారా?
చూడ్డానికి సరదాగానే ఉన్న జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం సరదా తీర్చేస్తుంది. కూతురు పెళ్లి కోసమనో కొడుకు చదువు కోసమనో కనీసం బ్యాంకులో లోన్ తీసుకునే అవకాశం కూడా కోల్పోతావు. ఎన్నో ఏళ్లుగా నీతో ఉన్న భూమి, నీ ప్రతి అవసరానికి ఉపయోగపడిన భూమి, నీ ఆకలి తీర్చిన భూమి ఒక్కసారిగా నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.